చెప్తాను. సాధన గురించి చెప్తాను.
హ్మ్.
సాధన అనేది చాలా అద్భుతమైన ఈ సాధన అందరికీ దొరికేది కాదు.
హ్మ్. హ్మ్.
దగ్గరికి చేరలేరు. ఎందుకంటే ఇది సామాన్యమైన సాధన కాదు.
అవును స్వామి.
నిజం చెప్తాను.
హ్మ్.
సాధన ఇది సామాన్యమైన సాధన కాదు.
హ్మ్.
కాపోతే
చూడటానికి చిన్నగా కనపడుద్ది.
మేమేం చేసామంటే ఈ జనాలను చూసి గురుగారు అన్నారు. నేను అన్నాను గురుగారితోటి, గురుగారు నాకు ఎలాగ సాధన తెలిసింది, అన్నీ వెళ్ళొచ్చాం కాబట్టి ఇంట్లో ఉండి చేసుకుంటాను, నేను తరిస్తానికి సరిపోయింది నాకు అన్నాను.
హ్మ్. హ్మ్.
వెంటనే గురుగారు నవ్వుతూ ఒక మాట అన్నారు.
హ్మ్.
ఓ అమాయకుడా, నేను నీకు నేర్పించింది నువ్వేదో చేసుకోవడం కాదు, ఈ లోకంలో చాలా మంది బాధలతో ఉన్నారు, చాలా మంది ఇబ్బందులతో ఉన్నారు, వాళ్ళందరికీ ఈ విషయాన్ని మనం అందించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందించడం కోసం నిన్ను తయారు చేసాం, అంతేగాని నువ్వేదో ఇంట్లో కూర్చొని చేసుకోనా కాదు అన్నారు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అంటే ఎలా మనం బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలంటే నేను అప్పటికి ఇప్పుడు చెప్పేది, ఇప్పుడు నాకు ఈ నేను చెప్పేది ఒక 15 సంవత్సరాల క్రితం.
హ్మ్.
అప్పుడు ఎంత ఉంటది? 45 పోతే
15 పోతేనా? 30.
30. 30లో మంచి యవనంగా ఉంటాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటది? ఎక్కడికి ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో మనల్ని ఏమో ఇంకోలా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఎలా ఏం చెయ్యాలా? గురుగారు చూస్తే ఇలా అంటున్నారు, వెళ్ళమంటారు, అందరికీ చెప్పమంటారు.
హ్మ్.
ఎలా?
హ్మ్.
చాలా సతమతం అయ్యి ఎలాగోలా చెప్పాలని దారి చూసినా కాడికి మనం దేంట్లోకి వెళ్ళకపోయాం.
హ్మ్. హ్మ్.
అది గురువు పరీక్ష పెడతాడు.
ఆ!
అప్పుడు తర్వాత ఒక చిన్న చిన్న వాటి నుంచి బయటపడ్డ తర్వాత అప్పుడు అర్థమైంది ఎలా వెళ్తే బాగుంటుందని.
హ్మ్.
అప్పుడే అలా వెళ్ళడం నేర్చుకోవడమే ఇగో ఈ సంగీతం.
అదే స్వశక్తి. అదే స్వశక్తి.
అదే సశక్తి.
గురువు గారు చెప్పేస్తే మనం చేసేస్తే ఏముంది, మీకు మీరు తెలియజేసుకునేలాగా చేశాడు ఆయన.
ఏముంది, మనకి మనమే దారి చూసుకోవాలి. కాబట్టి ఆ దారిని ఆయన నాకు ఈ సంగీతం ద్వారాగా, భజన ద్వారాగా గ్రామాలు వెళ్ళడం స్టార్ట్ చేశాను.
ఆ! హ్మ్.
స్టార్ట్ చేస్తే ఇంకా అలా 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 పరిచయం పెరుగుతారు కదా.
అవును.
పెరగడం, ఏదో ఒక ఊరు వెళ్ళడం కొంచెం.
నాది కూడా కోరిక అదే స్వామి. నాకు భగవంతుని దయ వల్ల, శ్రీ యోగానంద భారతీ స్వామి దయ వల్ల, విశ్వానంద భారతీ స్వామి దయ వల్ల ఒక వాక్కు కావాలి స్వామి. ఆ వాక్కుని ప్రసాదిస్తే భగవత్ స్వరూపులైన మీరంతా, నేను కూడా ఆ బాటలో ఒక్కొక్క వాక్యం చెప్తే వాళ్ళ మనసుల్లోకి వెళ్ళిపోయేలాగా చెప్పగలిగేంత నేను తెచ్చుకోవాలి స్వామి. నేను సాధన చెయ్యాలి.
కాదు, ఇప్పుడు అలా కాదు.
ఆ సాధన నేను చేయాలి స్వామి.
నాకెందుకు నవ్వొచ్చిందంటే, నేను గురువుగారి దగ్గర 92 నుంచి ఉండి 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 ఉండితే నేను ఇప్పటికే ఇంకా నాకు పూర్తిగా నాకు ఇంకా ఏమి రాలేదు.
ఆ! హ్మ్. ఆ! మీరు నవ్వొద్దు స్వామి.
మీరేమన్నా కాదు, ఇప్పుడు వచ్చింది సంవత్సరం కూడా పూర్తి అవ్వలేదు, సంవత్సరం అవుతుంది.
మీరు నవ్వొద్దు. ఆ!
సంవత్సరంలో అన్నీ కాదు. మీరు గురువు ఏం చెప్పాడంటే, గురువు గారు చెప్పింది ఏంటంటే, నాయనా నువ్వు చేసుకుంటూ వెళ్తే నీకేం కావాలి అన్నీ కూడా మైలు రాయిలు పరిగెట్టినట్టు పరిగెట్టుకుంటూ వచ్చేస్తాయి, నువ్వు చేసుకుంటూ వెళ్ళు అన్నారు అంతే.
ఆ! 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 అంతే.
అర్థమైందా? ఇప్పుడు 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 దాకా జరిగి అన్ని
నేను నేను ఆఖరి శ్వాస తీసుకునే లోపు నేను సాధిస్తాను స్వామి.
ఏం లేదు, ఇప్పుడే వచ్చేసింది. కాకపోతే ఇప్పుడు వచ్చిందని నేను చెప్పకూడదు.
<laughs>
నేను మా గురువు గారు నీకు వచ్చేసి అన్ని అంటే నేను ఇంట్లో పడుకోవడానికి ప్రయత్నం చేయలేదా?
ఆహా!
అవునా కదా?
లేదు స్వామి. అదేం కాదు స్వామి.
ఆహా, అలా కాదు, అలా కాదు. మనిషిలో మనకు తెలియదు కొన్ని కొన్ని మనల్ని తొక్కేయడానికి చూస్తుంది మాయ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాయ ఏం చేస్తుందంటే మనం తొక్కేయడానికి చూస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే గురువు చెప్పినట్టు కొంచెం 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 చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
వెళ్తే ఆటోమేటిక్గా మన ఇప్పుడు ఏమైంది, కొన్ని మార్పులు జరుగుతున్నాయా లేదా?
అవును స్వామి.
నాకు మార్పులు జరగలేదా? నేను ముందు ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు పద్ధతి ఏంటి, అప్పుడు మాట్లాడే తీరు వేరు.
హ్మ్.
నేను మాట్లాడాలంటే భయం వేసేది నాకు ఎవరితో అన్నాను. ఇప్పుడు మాట్లాడకపోతే కుదరట్లేదు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? అలా గురువు తయారు చేస్తాడు.
ఇప్పుడిక్కడ నేను హ్మ్.
నీళ్ళు పెట్టినప్పుడు సాధన చేసుకుంటాం.
హ్మ్.
సాధన చేసుకున్నప్పుడు ఒక్కసారి ఒక శ్లోకం చదివేసి పెట్టేస్తే అయిపోయింది కదా. ఇంకా పెద్ద ఆత్మ అని ఆ శ్లోకం మనం కాపాడుద్ది కదా నేను చెప్పేది అది.
ఆ! అదే స్వామి.
ఇప్పుడు రాత్రికి ఎప్పుడో పెడతాం కాకుండా ఉదయమే పెట్టేసాం, ఎన్ని పనులున్నా ఈ పని అయిపోయింది.
ఆ! ఆ!
అప్పుడు ఆ శ్లోకం ఏం చేద్దంటే, నేను అనుభూతి చెప్తాను.
ఆ!
ఇవాళ ఉదయం చదివిన శ్లోకం సాయంత్రం వరకు మనల్ని రక్షిస్తానే ఉంటది.
ఆ!
మళ్ళీ ఒకవేళ పడుకునేటప్పుడు ఇంకా ఖాళీ దొరికిందనుకో, అప్పుడు ఇంకో శ్లోకం పెట్టొచ్చు.
ఆ!
అది మనకి రాత్రి పడుకున్న దానికి రక్షిస్తానే ఉంటది. ఈ విషయం ఇది ఒక రహస్యం లాంటిది.
అవును స్వామి.
ఈ విషయం నేను అందుకే చెప్తున్నాను, ఈ విషయం చాలా రహస్యం లాంటిది.
హ్మ్. హ్మ్.
ఓకే.